Ready. Hi friends, welcome to easy cinema. ఈరోజు గుండు బాస్ ఆ, మా బొడ్డోడితో సీన్లు బాగా చేశాం. బొడ్డోడు చూస్తున్నావా? రైట్. మార్నింగ్ నుంచి మా బొడ్డోడు బొడ్డోడితోనే సీన్లు చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఇక్కడికి ఇక్కడ సీన్లు డెవలప్ చేయడం, ఇక్కడే ప్లా ప్లాన్ చేసుకోవడం, సో ఎవ్రీథింగ్ పంచెస్ ఎవ్రీథింగ్ అంతా ఇక్కడే జరిగిపోయాయి. దీంట్లో స్క్రిప్ట్ విషయంలో మాత్రం మా రాహుల్ ఎక్స్ట్రాడినరీ ఎక్స్ట్రాడినరీ సపోర్ట్ చేశారు. Rahul, thank you so much. నిజంగా రాహుల్ లేకపోతే ఈరోజు షూట్ ఇంత బాగా చేసేవాళ్ళం ఖచ్చితంగా కాదు. సో రాహుల్కి చాలా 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 thanks. And మిగతా విషయాలు నా టీం మాట్లాడతారు, నేను మాట్లాడుతుంటే మాట్లాడుతూనే ఉంటాను. సో మిగతా విషయాలు మా టీం డిస్కస్ చేస్తారు. ఫస్ట్ ఎవరికి ఇద్దాం? ఆ? లేదు, రాహుల్కి ఇద్దాం ఫస్ట్. రాహుల్ ఎందుకంటే ఈరోజు చాలా కష్టపడ్డాడు. Night calling star Rahul, night calling star Rahul Rahul మాట్లాడతారు.
గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, నేను మీ animal star, one one and only animal star.
Night calling star.
మిగతానే వినకండి, వీళ్ళందరూ కుళ్ళుకునేటోళ్ళు వీళ్ళందరూ. So one and only animal star మాట్లాడుతున్నాను, రాహుల్. అయితే ఈరోజు స్క్రిప్ట్ వర్క్ సార్ ఇచ్చారు, చాలా thank you sir ఇచ్చినందుకు. నేను, సర్ప, మన రాకేష్, సత్యరెడ్డి గారు, అందరూ మొత్తం టీం అంతా కూర్చుని మనం ప్రిపేర్ చేసి అందరూ హెల్ప్ చేశారు. సో చాలా ఎక్సలెంట్గా వచ్చాయి సీన్స్, ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా రీషూట్స్ చేసి టెన్ టెన్ టేక్స్ అయినా ట్వెల్వ్ టేక్స్ అయినా తీసుకున్నాము. ఎవరైనా ఈరోజు స్మరాస్మినికైనా కానీ, శ్రీవల్లకైనా కానీ, ధరణి కానీ, అందరికీ సీన్ మధ్యలో సీన్ మధ్యలో డైలాగ్స్ చేసుకుంటూ వెళ్ళాము. అసలు ఎవ్రీ వన్ is happy. ఎక్సలెంట్గా ఎక్సలెంట్గా వచ్చింది, అందరు చాలా బాగా చేశారు. వీళ్ళందరూ మారల్ సపోర్ట్ లేకపోతే, టీమ్ మారల్ సపోర్ట్ లేకపోతే నాకు తెలిసిన నేనైతే డైలాగ్ రాయలేను. So equal and more credit goes to the team. Yeah, back to sir.
Right right సర్ప అలా అంటాడు కానీ, చా రాహుల్ అలా అంటాడు కానీ సర్ప రాహుల్ ఇద్దరు కలిసి మాత్రం చాలా బాగా స్క్రిప్ట్ వర్క్ చేయడం వల్లే ఇదంతా జరిగింది. So thank you and Sarpa and Rahul once again. And మిగతా విషయాలు వచ్చేసి మా రెడ్డి గారు మాట్లాడతారు. రెడ్డి గారు రెండు నిమిషాలు.
Sorry sorry.
Reddy గారు లేపాలంట గ్రాఫు, ఒప్పుకోం లేకపోతే.
Good evening friends. ఈరోజు మన ఫ్లోలో రాఖీ గారు నాది ఆ పేర్లు చెప్పారు కానీ ఫ్లోలో చెప్పుడు పోయారు రాహుల్ గారు. కానీ అంత కష్టపడదే రాహుల్ అండ్ సర్ఫరాజ్. ఆ, చాలా బాగా రాశారు డైలాగ్ ఈరోజు కూడాను. అలాగే బుల్లి స- మన బుల్లి ఆ, గుండు బాస్ బాగా చేశాడు కుర్రాడు. ఆ, గు- బుల్లి గుండు గుండు బాస్. అలాగే ఈ రోజుతో అయిపోద్దాం అనుకున్నాం కానీ ఇంకా సీను ఇంకా సీన్ మిగిలి ఉంది, ఇంకా సీన్ మిగిలి ఉంది. రేపు ఉదయం కూడా షూట్ చేస్తే రేపటితోటి గుండు బాస్ మొత్తం కంప్లీట్ అవుతుంది. Okay sir, thank you.
చిన్న గుండు బాస్ వచ్చాయంట. గుండు బాస్ మాట్లాడతావా? మాట్లాడతావా? నువ్వు మాట్లాడవా? సరే, నేనే మాట్లాడాలంట. రైట్. నెక్స్ట్ వచ్చేసి మా కొత్త అబ్బాయి, లే కొత్త అబ్బాయి, తన పేరేంటి? దుర్గేష్. కొత్త అబ్బాయి దుర్గేష్ మాట్లాడతారు. సో దుర్గేష్ ఈరోజు కొత్తగా వచ్చారు కానీ చాలా బాగా చేశారు. తన మెచ్యూరిటీ చాలా బాగుందని ఒక సీన్లో తెలుస్తుంది. So Durgesh, I think so మీరు మా ఫ్యామిలీతో ట్రావెల్ అవుతారని అనుకుంటున్నాను నేను. సో దుర్గేష్ మాట్లాడు.
Thank you sir, thank you the compliment. అసలు ఫస్ట్ టైం ఇక్కడికి రావడం, నేను వచ్చినాక ఇప్పుడు ఫీల్ అవుతున్నా ఇన్ని రోజులు ఎందుకు రాలేదా అని. ఎక్కడ షూటింగ్ జరిగితే మ్యాక్సిమం షూటింగ్ చేసుకుని వెళ్ళిపోతారు ఎవరి ఇంటికి వాళ్ళు, కానీ వీళ్ళంతా ఒక ఫ్యామిలీలా ఉన్నారు. అది నాకు చాలా బాగా నచ్చింది. Thank you sir, part of you me. And ఆ పాప ఉందిగా, పాప నీ పేరు శ్రీవల్లి. అసలు తన యాక్టింగ్ ఎక్సలెంట్. అసలు మీరు సినిమాలో చూస్తారు, నిజం చెప్తున్నా, తను సూపర్ అంటే ఫ్యూచర్ సూపర్ స్టార్ ఇది ఖచ్చితంగా. తన కానీ ఇదే ఫీల్డ్లో ఉంటే అంత బాగా చేసింది. అండ్ మా చిన్న గుండు సార్, గుండు బాస్, ఏ గుండు బాస్ బిజీగా ఉన్నాడు. ప్రతి ఒక్కరు బాగా చేశారు. అండ్ నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు thank you, thank you and thank you sir.
Right. Next వచ్చేసి మా రాఖీ మాట్లాడతారు. రాఖీ ఈరోజు కొంచెం లేట్గా వచ్చారు. లేట్గా వచ్చినా కూడా లేటెస్ట్గానే ఉంటుంది ఎప్పుడు రాఖీ వర్క్. సో రాఖీ మాట్లాడతారు.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. కొద్దిగా పర్సనల్ ఇష్యూ వల్ల కొద్దిగా నేను రాలేకపోయాను. మార్నింగ్ సీన్స్ కూడా నేను మిస్ అయ్యాను. అవన్నీ మళ్ళీ మేకింగ్ చూసుకుంటే ఎంజాయ్ చేస్తుంటాను. ఫస్ట్ వాళ్ళ రాహుల్ సర్పకి సూపర్ చేశారు, రైటింగ్ అయితే హైలైట్ ఇచ్చారు. ఆ, చెప్తుంటే మేమే నవ్వుకుంటున్నాం, అంత బాగా ఇచ్చారు. ఆ, ఇలా కంటిన్యూ అవుతారని కోరుకుంటున్నాను. ఫ్యూచర్లో కూడా సార్ కూడా మంచి ఛాన్స్ కూడా ఇస్తున్నారు. మా నైటింగ్ కాలేజ్ స్టార్ నైట్లో మాట్లాడేదంత ఇప్పుడే చూపిస్తున్నాడు. చు- ఆ, ఇలానే కంటిన్యూ కోరుకుంటాను. ఇలా మా చిన్న లిటిల్ గుండు బాస్ కూడా ఎంట్రీ ఇచ్చాడు, హైలైట్ ఉంది. ఇలా నుంచి మీతో అందరు బాగా చేశారు. ఇలా కంటిన్యూ కావాలనుకుంటున్నాను. Thank you so much first and welcome welcome back to my E C family Durgesh గారు. ఇలానే కంటిన్యూ కావండి. Thank you.
Right. ఇంకెవరున్నారు అటు పక్క? మా మహేష్ ఉన్నారు. మా సూపర్ లండన్ స్టార్ మహేష్ ఉన్నారు. London star. Yeah.
Thank you sir. Hi friends, నేను మీ లండన్ స్టార్ని. హాయ్. ఈరోజు గుండుబాస్లో నాది పిలక ఒకటి ఉండేది, తెలుసు కదా మీకు, రోజు చూస్తూ ఉండేవారు. ఆ పిలకకి ఈరోజు ముగింపు అయింది. ఆ సారు పది లక్షలు తీసుకొని ఆ పిలకను ఆ,
Story మొత్తం చెప్పారు, ఎందుకు?
పది పది లక్షలు దొబ్బేశాడు. నా పిలక ఇక అయిపోయింది. ఇట్లా ఊదాడు, పిలక పోయిపోయింది. ఆ ఊదినందుకే పది లక్షలు తీసుకున్నాడు సారు.
ఆ, ఈరోజు షూటింగ్ షూటింగ్లో ఇదే సీన్స్ చాలా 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 బాగా చేశారు. అందరు కూడా ఆర్టిస్టులు చాలా బాగా చేశారు. ఈరోజు సార్ కుమారుడు శివచరణ్ ఈరోజు ఎంట్రీ ఇచ్చారు. ఆ, ఈరోజు ఆ ఆ చోటు వల్ల చాలా ఈ సందడి సందడిగా షూటింగ్ అంతా జరిగింది. చాలా ఎంజాయ్ చేస్తూ ఈ షూటింగ్ కంప్లీట్ చేశాము. రేపు కూడా షూటింగ్ ఉంది, కొద్ది కొన్ని సీన్స్ ఉన్నాయి. రేపటితో గుండు బాస్ ముగింపు, అంటే ఏమి గుమ్మడికాయ కొడుతున్నాం. రేపు మళ్ళీ బిర్యానీ పార్టీ కూడా ఉంటుంది. మళ్ళీ అందరు రావాలని కోరుకుంటున్నా.
మర్చిపోలే, ఉదయం కూడా చెప్పిన, ఇప్పుడు చెప్తున్నా.
రేపు అందరూ మళ్ళీ రావాలి. మళ్ళీ రేపు లాస్ట్ డే, గుండు బాస్ లాస్ట్ డే.
రేపు నాకు స్టోరీ సెట్టింగ్ ఉంది సార్, అందుకని.
సార్, రేపు అందరు రావాలని కోరుకుంటున్నా. రేపు కూడా ఇంత ఎంజాయ్మెంట్ ఉంటుంది, అందరు రావాలని కోరుకుంటున్నాను. Thank you.
ఒకరోజు పోస్ట్పోన్ చేయి, ఏం కాదు దుర్గేష్, ఒకరోజు పోస్ట్పోన్ చేయి, ఏం కాదు.
రేపు ఇది ఉంటుంది అబ్బా,
పార్టీ ఉంటుంది, గుమ్మడికాయ సీన్ ఉంటుంది, మొత్తం సూపర్గా ఉంటుంది రేపు.
అయిపోతుంది కాదు, మధ్యాహ్నం అయిపోతుంది చూడు. బిర్యానీ తర్వాత వెళ్ళిపోవడమే, సాయంత్రం వరకు ఉండదు.
మధ్యాహ్నానికి అందరూ వెళ్ళిపోతాం మనం. రేపు అంతా ఉండదు షూటు.
లంచ్ చేసిన తర్వాత ప్యాకప్పే, ఇంటికి వెళ్ళిపోవడమే.
లంచ్ తర్వాత వెళ్ళు, లంచ్ తర్వాత పెట్టుకో, హ్యాపీ కదా. అకేషన్ లేకపోతే ఎట్లా ఇంత చేసుకొని.
రేపు ఆయన కూడా తేజస్ని కూడా పిలుద్దాం సార్ కుదిరితే.
రమ్మని చెప్పండి తేజస్ని, రమ్మని చెప్పండి, నేను చెప్పాను చెప్పండి తేజస్కి.
తేజస్ తేజస్ ఇంకోటి పొడుగున్నాడు, ముత్తు ముత్తు.
నిన్న చేశారు చూడండి ముత్తు క్యారెక్టర్. ఓకేనా? రైట్. ఇంకెవరున్నారు? ఎవరన్నా మాట్లాడేవాళ్ళు ఉన్నారా ఇటు పక్క? శ్వేత కాదు, సర్పంచ్ మాట్లాడతారు. సర్పంచ్ అంటున్నాడు. Right, thank you so much friends. రేపటి స్పెషల్ ఎపిసోడ్స్లో మళ్ళీ కలుద్దాం. Thank you and love you all. Me Varanasi Surya.